హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియో వచ్చేసి ఒక మంచి వీడియో అండి. ఐశ్వర్యం అంటే ఏమిటి? చాలామంది డబ్బు, బంగారం అవి రెండు అంటేనే ఐశ్వర్యం అనుకుంటారు కదండి. అలాంటి వాళ్ళందరికీ అసలు ఐశ్వర్యం ఏమిటి అనేది ఈ వీడియోలో నేను తెలియజేస్తున్నాను. తప్పకుండా ప్రతి ఒక్క ఆడవాళ్ళు, మగవాళ్ళు, ఫ్యామిలీలో ఉన్న వాళ్ళందరూ కూడా ఇది విని పాటిస్తే మీకు అసలు ఐశ్వర్యం లభిస్తుందండి. ఆ ఐశ్వర్యం ఏమిటి అనేది మీరు వినబోయే ముందు వీడియోకి ఒక్క లైక్ కొట్టండి. మీ సపోర్టును నేను మరీ మరీ కోరుకుంటున్నాను కాబట్టి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఉపయోగం అని మీకు అనిపిస్తే షేర్ చేయండి. అసలు ఐశ్వర్యం అంటే డబ్బు, బంగారం కాదండి. అవి రెండు ఎవరికైనా ఉంటాయి. ఎంత చెట్టుకి అంత గాలి అన్నట్టు ఎవరి స్తోమతకు తగినంత డబ్బు, బంగారం అనేవి వాళ్ళకి ఉంటూనే ఉంటాయి. ఐశ్వర్యం అంటే నోట్ల కట్టలు, లాకర్స్లో బంగారపు బిస్కెట్లు, బంగారపు నగలు అవి కానే కాదండి. ఇంటి గడపల్లో ఆ ఇంటి ఆడపిల్ల గజ్జెల చప్పుడు మనకి ఐశ్వర్యం అండి ఆ పుట్టింటికి. అలాగే ఆ ఇంటి మగవాడు ఇంటికి రాగానే చిరునవ్వుతో ఎదురొచ్చే భార్య ఉండటం ఆ ఇంటికి ఐశ్వర్యం అండి. అలాగే ఎన్ని కోట్లు సంపాదించినా, ఎంత ఎత్తుకు ఎదిగినా నాన్న తిట్టే తిట్లు ఆ బిడ్డకి ఐశ్వర్యం అండి. అది అసలు ఐశ్వర్యం అంటే. అమ్మ చేతి భోజనం ఎవరైతే తింటారో అది అసలు ఐశ్వర్యం అండి. మనం ఎంత ఎదిగినా తల్లి తల్లే కదా. మనకి ఎంత వయసు వచ్చినా మన తల్లి చేతితో భోజనాన్ని ఎవరైతే తింటారో అది అసలు ఐశ్వర్యం. భార్య చూసే ఊరచూపులో ఐశ్వర్యం ఉంటుందండి. మనం ఎంత సంపాదించినా ఒక్క ఎకరమైన పచ్చటి పొలం, పచ్చటి చెట్టు పొలాలు ఎవరికైతే ఉంటాయో వాళ్ళకి అసలు ఐశ్వర్యం అంటే అదండి. వెచ్చటి సూర్యుడు ఐశ్వర్యం, పౌర్ణమి నాడు జాబిల్లి ఐశ్వర్యం, మన చుట్టూ ఉన్న పంచభూతాలు కూడా ఐశ్వర్యం. పాలబుగ్గల చిన్నారి చిరునవ్వు ఆ ఇంటికి ఐశ్వర్యం. పసిబిడ్డ అంటే పాలబుగ్గల చిన్నారి అంటే ప్రతి ఇంట్లో చిన్నారి చప్పుడు ఉంటే అది ఐశ్వర్యం. ప్రకృతి అందం మనకి ఐశ్వర్యం అండి. పెదాలు పండించే చిరునవ్వు ఎప్పుడూ ఆ ఇంట్లో నవ్వుతూ ఎవరైతే ఉంటారో అది అసలైన ఐశ్వర్యం అండి. అంతేగాని గొడవలు పడుతూ తిట్టుకుంటూ అది ఐశ్వర్యం అవ్వదు. అవసరంలో ఆదరించే ప్రాణ స్నేహితుడు ఒక్కరినైనా సంపాదించుకొని ఆ ప్రాణ స్నేహితుడు ఎవరికైతే ఉంటాడో అదేనండి అసలు ఐశ్వర్యం అంటే. స్నేహితులు అంత ప్రాణమిస్తారు.
బుద్ధి కలిగిన బిడ్డలుంటే ఆ కుటుంబానికి అదే ఐశ్వర్యం అండి. బిడ్డలకు వచ్చే చదువు మరీ మరీ ఐశ్వర్యం అండి. ఇంకా ఆ బిడ్డల చదువే ఆ ఇంటికి ఐశ్వర్యం అన్నమాట. భగవంతుడిచ్చిన ఆరోగ్యమే మన ఐశ్వర్యం అండి. చాలామంది కన్నా ఉన్నతంగా మనం ఉన్నామనే తృప్తే మనకి ఐశ్వర్యం అండి. అంతేకాని వాళ్ళకి అంత ఉంది మనకి లేదు అని ఏడ్చేదానికన్నా చాలామందిని చూసి వాళ్ళకన్నా మనం ఉన్నతంగా ఉన్నాము అనే తృప్తిని మనలో ఉంచుకుంటే అదే మనకి ఎక్కడ లేని ఐశ్వర్యం అండి. పరులకు సహాయం చేసే మనసు మన ఐశ్వర్యం అండి. ఎంతున్నా కానీ ఇంట్లో దాచేసుకొని పేదవాడికి ఒక్క పూట భోజనం కూడా పెట్టకుండా జీవిస్తూ ఉంటారు కదా ఎంతోమంది, అది ఐశ్వర్యం కాదండి. పరులకి సాయం చేసే మనసు అనేది మనలో ఉండాలి, అదే అసలైన ఐశ్వర్యం అండి. ఇవి ఇప్పుడు నేను చెప్పేవన్నీ కూడా ఐశ్వర్యాలేనండి. ఇవి ఎవరైతే చేయకుండా ఇప్పటి వరకు ఉన్నారో ఇక మీదటైనా కొంచెమైనా ప్రతి ఒక్కరూ చేసి ఐశ్వర్యాన్ని సంపాదించుకోండి. మీ ఐశ్వర్యంలో ఎంత మార్పు వస్తుందో చూడండి. వీటిల్లో ఏ ఒక్కటి చేసినా కూడా మీ ఇంటి ఐశ్వర్యంలో ఎంత మార్పు వస్తుందో, మీ ఇంటికి ఎంత ఐశ్వర్యం అనేది లభిస్తుందో మీరే చెక్ చేసుకోండి. ఐశ్వర్యం అంటే ఈ నెల మనం ఎంత సంపాదించాము, ఈరోజు మనం ఎంత సంపాదించాము అని చేతులు లెక్కెట్టే కాసులు కాదు, లాకర్లో ఉండే బంగారు బిస్కెట్లు కాదండి. మన కళ్ళు మనకి చూపించే ప్రపంచమే ఐశ్వర్యం అండి. మనం కళ్ళతో చూసేదంతా కూడా ఎంతో అదృష్టం ఉంటేనే కదండి ఆ కళ్ళతో చూసే ప్రపంచాన్ని ఐశ్వర్యం అంటారండి. అది మనం చూడగలగటమే మన ఐశ్వర్యం అన్నమాట. మనకున్నదే మనకి చాలు అని తృప్తిపడి మన మనసు పొందే సంతోషమే మనకి అసలైన ఐశ్వర్యం అండి. మనకి ఏమీ లేదు ఏమీ లేదు అనుకొని నిరాశ చెందుతూ ఎప్పుడు డిప్రెషన్లో ఉంటూ అలా ఉండేది ఐశ్వర్యం కాదండి. అది ఇంకా మనకి కీడుని తెచ్చిపెడుతుంది. అలా కుళ్ళిపోతూ ఉంటే మనకి ఇంకా నష్టాన్ని తెచ్చిపెడుతుంది. అంతేకాని పక్కనున్న పేదవాడికి కూడా సాయం చేయకుండా అంతా ఉన్నదంతా మూటగట్టుకొని మన పిల్లలకే మన పిల్లలకే అంటూ పొట్ట పట్టిన వరకు తింటూ హాయిగా నిద్రపోతున్నాంలే మనము మన పిల్లలమే అని అనుకోవటం ఐశ్వర్యం అవ్వదండి. మనం బాగున్నామా, మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా బాగున్నారా అని మనం ఎప్పుడైతే అనుకుంటామో అది అసలైన ఐశ్వర్యం అంటే. మనతో మంచికైనా చెడుకైనా డబ్బు బంగారాలు వెంట రానే రావండి. మంచితనం, మాట, నలుగురు మనుషులు, ఆ మనుషుల్ని సంపాదించుకోవటమే మన చుట్టూ ఉండేలాగా, మనల్ని కలవరించేలాగా, మన పేరు చెప్పుకునేలాగా, మంచి మనిషి అని చెప్పుకునేలాగా ఉండటమే నిజమైన ఐశ్వర్యం అండి. మనకి మంచికైనా చెడుకైనా నలుగురు మనుషులు వచ్చి నిలబడ్డారు అంటే అది అసలైన ఐశ్వర్యం. మన ఒక్కరికి ఒక్కరమే ఉన్నాము అంటే అది ఐశ్వర్యం అవ్వదండి. ప్రతి పండగకి పబ్బానికి ఆ ఇంటి ఆడపిల్లని పిలిచి ఆ గజ్జెల చప్పుడు ఆ పుట్టింట్లో వినిపిస్తే అదే ఆ పుట్టింటికి ఐశ్వర్యం అండి. మన ఇంటికి ఐశ్వర్యం అన్నమాట. ఆడపిల్ల ఉన్న ప్రతి ఒక్క ఇల్లు కూడా ప్రతి పండక్కి పబ్బానికి ఆడపిల్లని పిలిచి పసుపు కుంకుమను పెట్టి ఆ గజ్జెల చప్పుడుని మీ ఇంట్లో మోగించుకుంటే అది మీకు అస్సలైన ఐశ్వర్యం అండి. అంతేకాని ఆడపిల్లల్ని ఏడిపిస్తూ మాకు ఐశ్వర్యం రావాలి అంటే అది ఎప్పటికీ రానే రాదండి. ఆడపిల్ల సంతోషంగా ఉంటేనే ఆ పుట్టింటికి అసలైన ఐశ్వర్యం వస్తుందండి. ఏ ఇంటికైనా సరే అది ఐశ్వర్యం అవుతుంది. విన్నారు కదండి నేను చెప్పిన నాకు తెలిసిన మంచి మాటలు. నేను ఎవరిని ఉద్దేశించి కానీ ఇలా ఎప్పుడూ వీడియోల్లో చెప్పనండి. నలుగురికి ఉపయోగపడతాయి, ఇందులో మంచి ఉంది అని అనుకుంటేనే చెప్తాను. ఐశ్వర్యం లేని వాళ్ళు ఐశ్వర్యం కావాలి అంటే నేను చెప్పిన వాటిట్లో ఏ ఒక్కటి పాటించినా కూడా మీకు ఐశ్వర్యం త్వరగా లభించాలి అనుకునే వాళ్ళకి తప్పకుండా ఐశ్వర్యం కలుగుతుంది. దయచేసి ఎవరు ఫీల్ అవ్వద్దండి. ఈ వీడియో చూసి ఎవరిని ఉద్దేశించి అయితే కానే కాదండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక్క లైక్ కొట్టి ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.